Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే దేవాని హక్ చేసుకుంటుంది. అలాగే దేవా కోసం నేను ఎంతలాగా వెతికానో అన్న విషయాన్ని దేవాకి అర్థమయ్యేలా చెప్తుంది. దేవా మాత్రం మిథున మాటలు పట్టించుకోకుండా మిథునకి దూరంగా వెళ్తాడు. ఇంకా ఇదంతా చూసిన మిథున అయితే చాలా బాధపడుతూ, దేవా ఏమైంది? 2 రోజుల క్రితం నువ్వు ఇలా లేవు, కానీ ఈ 2 రోజుల్లో ఏం జరిగింది? ఎందుకు ఇంతలా మారిపోయావు? చెప్పు చెప్పు దేవా అని చెప్పి ఇక మిథున అయితే దేవాని పట్టుకుని నిలదీస్తూ ఉంటుంది. దేవ మాత్రం మిథునని పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, దేవా ఇక్కడ నీకోసం నేను మాట్లాడుతుంటే నువ్వు నన్ను పట్టించుకోకుండా అలా వెళ్ళిపోవడమేంటి అని చెప్పి ఇక మిథున అయితే దేవా చెయ్యి పట్టుకుని అడుగుతూ ఉంటుంది. కానీ దేవా మాత్రం మిథున చేతిని వదిలించుకొని ఇంకా చాలా ఆవేశంగా బయటకైతే వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా దేవా అలా వెళ్ళిపోవడం చూసి మిథున అయితే చాలా బాధపడుతుంది. అసలు దేవాకి ఏం జరిగింది? ఎందుకు దేవా నా విషయంలో ఇట్లా ప్రవర్తిస్తున్నాడు? 2 రోజుల క్రితం నా మీద ఎంతో ప్రేమని చూపించిన దేవా ఉన్న పలంగా ఇలా ఎందుకు మారిపోయాడు అని చెప్పి మిథున మాత్రం దేవా గురించి ఆలోచిస్తూ అక్కడే ఒక మూలన కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి ప్రమోదిని అయితే వస్తుంది. ప్రమోదిని మిథునని అట్లాంటి పరిస్థితుల్లో చూసి షాక్ అయిపోతుంది. మిథున ఏమైంది? ఎందుకు బాధపడుతున్నావు? దేవాతో మాట్లాడలేదా అని అడుగుతూ ఉంటే ఇక మిథున ప్రమోదిని హక్ చేసుకుని, అక్క ఆయన ఎందుకు నాతో మాట్లాడట్లేదో నాకు అస్సలు అర్థం కావట్లేదు. నేను చావు బ్రతుకుల మధ్యలో కొట్టుమిట్టాడుతుంటే తిరిగి మళ్ళీ నేను నార్మల్ అవ్వాలని నా కోసం నిప్పుల గుండంలో నడిచారు. అలాగే నేను కళ్ళు తెరిచే వరకు నా దగ్గరే ఉండి నాకు కనిపించకుండా ఎందుకు వెళ్ళిపోయారో అర్థం కావట్లేదు. దాని గురించి ఆయన్ని అడుగుతూ ఉంటే సమాధానం చెప్పట్లేదు అని అంటూ ఉంటే ఇక ప్రమోదిని, మిథున నువ్వేం బాధపడకు, దేవాతో ఒకసారి నేను మాట్లాడి చూస్తాను అని చెప్పి ఇక ప్రమోదిని అయితే మిథునకి నచ్చ చెప్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సత్యమూర్తి అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్తాడు. ఇక హరివర్ధన్ సత్యమూర్తిని చూసి, నమస్కారం మాస్టర్ గారు, రండి కూర్చోండి అని చెప్పి ఇంకా సత్యమూర్తిని హరివర్ధన్ కూర్చోపెడతాడు. ఇంతలో లలిత అయితే సత్యమూర్తిని చూసి, అన్నయ్య గారు కాఫీ తీసుకొస్తాను అని చెప్పి ఇక లలిత అయితే లోపలికైతే వెళ్తుంది. ఇంతలో హరివర్ధన్, మాస్టారు మీరు ఎందుకొచ్చారో నాకు తెలుసు, కానీ మీరడిగే ప్రశ్నలకి ఈ జడ్జి గారి దగ్గర సమాధానం లేదు అని అంటుంటే ఇంకా సత్యమూర్తి అయితే, చూడండి జడ్జి గారు, మీరు నేను ఏం అడగాలనుకుంటున్నానో ముందుగానే తెలుసుకొని ప్రశ్నలకి సమాధానమే లేదని చెప్పి ఇంకా ఈ విషయంలో తప్పించుకుంటున్నారు. కానీ ఈరోజు నా ప్రశ్నలన్నింటికీ మీ దగ్గర జవాబు దొరుకుతుందనే వచ్చాను. మీరు ఒక జడ్జి గారు, ఒక నేరం చేసే వ్యక్తికి ఎట్లాంటి శిక్ష వేయాలో అట్లాంటి శిక్షని వేసి అతని వల్ల బాధపడిన వాళ్ళకి న్యాయం చేస్తారు. కానీ ఇక్కడ బాధపడేది మీ అమ్మాయి మిథున. అలాగే శిక్ష వేసింది నా కొడుకు దేవాకి. ఎందుకు, నా కొడుకు ఏం చేశాడని వాడికి అంత పెద్ద శిక్షని వేశారు? ఎందుకు మిథునని దేవాని దూరం చేస్తున్నారు అని అడగడంతో ఇక హరివర్ధన్ అయితే సత్యమూర్తి ప్రశ్నలకి, చూడండి మాస్టారు, ముందే చెప్పాను, మీరేమడిగినా నా దగ్గర సమాధానం లేదని, ఎందుకు ఎందుకు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక హరివర్ధన్ అయితే అక్కడి నుంచి లేచి లేచి లోపలికి వెళ్ళబోతుంటే సత్యమూర్తి, ఆగండి జడ్జి గారు, నేను మీతో మాట్లాడాలని వచ్చాను, కానీ ఇలా మాటల మధ్యలోనే వెళ్ళిపోవడం సంస్కారం అనిపించుకోదు. అయినా ఒక తీర్పు ఇచ్చే ముందు ఆ తీర్పు పూర్తి కాకముందే ఇట్లా వెళ్ళిపోతారా అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే హరివర్ధన్ని నిలదీస్తూ ఉంటే హరివర్ధన్, చూడండి, మీ అబ్బాయి ఒక రౌడీ, తన విషయంలో నేను ఆలోచించింది తప్పని నా కూతురు పరిస్థితిని చూసి అర్థం చేసుకున్నాను. అందుకే నా కూతురికి దూరంగా ఉండమని చెప్పాను. ఇంకా ఏం కావాలి, ఇంకేం చెప్పాలి అని చెప్పి హరివర్ధన్ అడుగుతుంటే, తప్పు చేస్తున్నారు జడ్జి గారు, నిజంగానే మీరు తప్పు చేస్తున్నారు. ఇంతవరకు మీరు ఇచ్చిన తీర్పుల్లో ఏది తప్పు కాకపోవచ్చు, కానీ మీ కూతురి జీవితానికి సంబంధించిన ఈ తీర్పు తప్పు తప్పు జడ్జి గారు అని చెప్పి ఇక సత్యమూర్తి మాట్లాడుతూ ఉంటే, చూడండి, నేను ఒక జడ్జిగా తీర్పు ఇవ్వలేదు, ఒక కన్న తండ్రిగా నా కూతురి కోసం నేను పడుతున్న తపన, నా కూతుర్ని కాపాడుకోవడం కోసం దేవాని దూరం పెట్టాను. నాకు తెలుసు మిథున దేవాని ఎంతగా ప్రేమిస్తుందో, అలాగే దేవ కూడా మిథునని ఎంతలాగా ఆరాధిస్తున్నాడో. వాళ్ళిద్దరిది నిజంగానే సాక్షాత్తు ఆ పార్వతీ పరమేశ్వరులు జత చేసిన జంట. అట్లాంటి జంటని ఎవ్వరూ విడదీయలేరు. చివరికి నాతో సహా ఒక విధంగా చెప్పాలంటే దేవ ప్రేమని చూసి అక్కడ దాని ముందు కన్న తండ్రిగా నా ప్రేమ కూడా సరిపోదనిపించింది. కానీ దేవాతో కలిసుంటే నా కూతురు ఎప్పటికైనా ప్రమాదంలో పడుతుంది, తన ప్రాణాలకి ప్రమాదం కలుగుతుంది. అందుకే నా కూతురికి దూరంగా ఉండమని దేవాని ప్రాధేయపడ్డాను. నేను చేసింది తప్పే, కానీ నా కూతుర్ని కాపాడుకోవడానికి ఇంతకంటే పరిష్కారం నాకేమీ దొరకలేదు. నన్ను క్షమించండి జడ్జి గారు, నన్ను క్షమించండి సత్యమూర్తి గారు అని చెప్పి అక్కడి నుంచి ఇంకా హరివర్ధన్ లోపలికి వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా కాఫీ తీసుకొచ్చిన లలిత జరిగిందంతా విని తన చేతిలో ఉన్న కప్ని కింద పడేస్తుంది. ఇక సత్యమూర్తి లలిత దగ్గరకొచ్చి, లలితమ్మ చూసారా జడ్జి గారి తీర్పు ఎట్లా ఉందో? ఆయన స్వార్థం కోసం నా కొడుకుని బలి చేశారు. వాడు మిథున కోసం పిచ్చివాడైపోయాడు. వాడి గుండెల్లో మిథున మీద చెప్పలేనంత ప్రేముంది, కానీ ఆ ప్రేమని చూపించుకోవడానికి వీల్లేదు అని చెప్పి జడ్జి గారు నా కూతుర్ని, నా కొడుకుని నా కోడలికి దూరం చేశాడు అని చెప్పి ఇక సత్యమూర్తి చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా లలిత అయితే చాలా కోపంగా హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, ఏంటండి ఇది, అసలు మీరేం చేస్తున్నారో మీకేమన్నా అర్థమవుతుందా? దేవా లేకపోతే మిథున ఎలా బ్రతికుంటుందని మీరనుకుంటున్నారు? దేవాని దూరం చేస్తే మిథున మనతో కలిసి సంతోషంగా ఉంటుందని మీరెలా ఆశపడుతున్నారు అని చెప్పి ఇక లలిత అయితే హరివర్ధన్ని నిలదీస్తూ ఉంటే హరివర్ధన్, చూడు లలిత, నేను కూడా ఇదంతా కావాలని చెయ్యలేదు. నా కూతురి ప్రాణాలు కాపాడుకోవడానికి నాకింతకంటే మరొకటి తెలియలేదు. అందుకే తప్పని తెలిసిన వాళ్ళిద్దరినీ విడదీయక తప్పలేదు. ఇంకెన్నడు దేవా మిథునకి దగ్గర కాలేడు అని అంటుంటే, ఏవండి మీరు చాలా పెద్ద తప్పు చేస్తున్నారండి. మీరు మీ కన్న ప్రేమ కోసం భార్యాభర్తల బంధాన్ని దూరం చేస్తున్నారు. ఇది చాలా పెద్ద తప్పండి. మీరు దేవాని మిథునకి దూరం చేసినంత మాత్రాన మిథున దేవాకి దూరం అవుతుందని మీరెలా అనుకుంటున్నారు అని చెప్పి ఇంకా హరివర్ధన్ని లలిత అయితే నిలదీస్తుంది. ఇదంతా విన్న త్రిపుర అయితే తెగ సంబరపడిపోతుంది. ఓ అందుకేనా ఆదిత్య ఎంత త్వరగా అయితే అంత త్వరగా వీలు కుదిరినప్పుడు మావయ్య గారికి పెళ్లి గురించి ఒప్పించమన్నారనమాట అని చెప్పి ఇక త్రిపుర అయితే తన మనసులో అనుకుంటుంది. లలిత హరివర్ధన్తో మాట్లాడుతూ బాధపడుతూ అక్కడి నుంచి తన గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇంకా త్రిపుర మావయ్య గారు అని పిలవడంతో ఇక త్రిపుర పిలుపుకి హరివర్ధన్ చెప్పమ్మా ఏం కావాలి అని అడుగుతుంటే, మావయ్య గారు మీరు మిథున విషయంలో తీసుకున్న నిర్ణయం చాలా బాగుంది. నిజంగానే ఆ రౌడీ గాణ్ణి అల్లుడిగా ఒప్పుకుంటారేమో అని నేను చాలా భయపడ్డాను. కానీ అట్లాంటి వాడు దేవ మిథునకి భర్తగా పనికిరాడని అర్థం చేసుకున్నారు. వాడి వల్ల మనం మిథునకి ప్రాణహాని ఉందని తెలుసుకోగలిగారు. నిన్నటికి నిన్న మిథునకి ఎంత పెద్ద అటాక్ జరిగింది. దేవుడి దయవల్ల ఆ దేవుడు మిథునని మళ్ళీ తిరిగి మన దగ్గరికి రప్పించాడు. ఒకవేళ ఆ యాక్సిడెంట్లో మిథునకి ఏదైనా జరిగితే జీవితాంతం గుండె పగిలేలా బాధపడవలసి ఉండేది. మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ రౌడీ గడిని దూరంగా ఉండమన్నారు. చూడండి మావయ్య గారు, వీటన్నింటికీ పరిష్కారం కావాలన్నా, మిథున మళ్ళీ తిరిగి మనతో కలిసి సంతోషంగా ఉండాలన్నా ముందు మిథునకి మనం పెళ్లి చేయాలి అని చెబుతుంటే ఒక్కసారిగా హరివర్ధన్ త్రిపుర మాటలకి షాక్ అయిపోతాడు. త్రిపుర, ఏం మాట్లాడుతున్నావు? దేవా దూరమైన బాధతో మిథున గుండె పగిలేలా ఏడుస్తుంది. పైగా తనని వాళ్ళింటికి వెళ్లకుండా ఆపలేకపోయాను. మరిప్పుడు ఉన్న పలంగా పెళ్ళంటే మిథున ఎందుకు ఒప్పుకుంటుంది అని అంటుంటే ఇంకా త్రిపుర అయితే ఒప్పుకోదు. తని పెళ్లికి ససేమారు ఒప్పుకోదు. కానీ తనని ఒప్పించాలి, ఒప్పించి పెళ్లి చేయాలి. అలాగే ఇక్కడ వాతావరణానికి తను మరొక ప్లేస్కి పంపించేయాలి అని చెప్పి ఇక త్రిపుర అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు త్రిపుర, మిథున దేవాని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. ఒక విధంగా చెప్పాలంటే మన మిథునకి అన్ని విధాలుగా దేవానే సరైనవాడు. కానీ దేవ వల్ల వచ్చిన ప్రమాదం వల్ల దేవాని మిథునకి దూరం చేశాను. అంతే తప్ప మిథున దేవ విషయంలో పొరపాటును కూడా తను తప్పు చేయలేదని ప్రూవ్ చేసుకుంది. అట్లాంటి వ్యక్తిని ఉన్న పలంగా మర్చిపోమంటే ఎందుకు మర్చిపోతుంది? ఇప్పుడే ఇట్లాంటి ప్రయత్నాలు చేస్తే తర్వాత తనకి మనం కూడా దూరం అయ్యే ప్రమాదం ఉంది. కొద్ది రోజులు దీన్ని వాయిదా వేద్దాం అని అనుకుంటూ ఇక హరివర్ధన్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. త్రిపుర, ఛ, ఏంటి మావయ్య ఇట్లా మాట్లాడుతున్నారు? కొద్ది రోజులు వాయిదా వేద్దామన్నారంటే మిథునకి పెళ్లి చేద్దామన్న ఆలోచన మావయ్య గారికి వచ్చింది కదా, చాలు దీన్నే అప్పుడప్పుడు గుర్తు చేస్తూ ఉంటే త్వరలోనే ఆదిత్య ఈ ఇంటికి అల్లుడవుతాడు అని చెప్పి ఇక త్రిపుర అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక్కడ చూస్తే ఇంకా సత్యమూర్తి చాలా బాధపడుతూ ఇంటికైతే వస్తాడు. సత్యమూర్తిని చూసిన శారద, ఏవండి ఏమైందండి, జడ్జి గారితో మాట్లాడారా అని అడగడంతో, మాట్లాడాను శారద, కానీ జడ్జి గారు ఇచ్చిన తీర్పుకి నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు శారద. మన ఇంటికి వచ్చిన అదృష్ట దేవత వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతుందన్న నిజాన్ని నా గుండె తట్టుకోలేకపోతుంది శారద అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే శారదతో చెబుతున్న మాటలకి ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటండి, ఏం మాట్లాడుతున్నారండి? మీరే చెప్పారు కదా జడ్జి గారు దేవాని అల్లుడిగా అంగీకరించారని, మరి ఇప్పుడేంటండి ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును అంగీకరించారు, కానీ మన దేవ వల్ల మిథునకి ప్రాణహాని ఉందని ఆయన భయపడుతున్నారు. అందుకే మిథునకి దూరంగా ఉండమని దేవ దగ్గర మాట తీసుకున్నారు. ఆ విషయాన్ని మనతో చెప్పుకోలేక వాడిలో వాడే ఎంతగానో కుమిలిపోతున్నాడు, కృంగిపోతున్నాడు. పాపం వాడి బాధని కనీసం మనతో కూడా పంచుకోలేకపోతున్నాడు. వాడిని చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది శారద, తరుక్కుపోతుంది. నా కొడుకు ఒకప్పుడు మారితే బావుండు అనుకునేవాణ్ణి, కానీ ఇప్పుడు తను ప్రేమించిన అమ్మాయిని దూరం చేసుకుంటున్నానన్న బాధ, అలాగే వాణ్ణి జీవితాంతం పీడిస్తుందన్న నిజం తెలుసుకుని కృంగిపోతున్నాను అని చెప్పి సత్యమూర్తి అయితే చాలా బాధపడతాడు. ఇక ఇక్కడ చూస్తే మిథున అయితే దేవాలో ఎందుకు ఇంత మార్పు వచ్చింది, అసలు ఏం జరిగింది, ఏదో జరిగింది, నిజంగానే నాకు జరిగిన ఈ ప్రమాదం దేవ వల్లే జరిగిందని నాన్న ఏమన్నా అని చెప్పి ఇక మిథున అయితే తనలో తను ఆలోచిస్తూ దేవా దగ్గరికి వెళ్తుంది. దేవా మిథునని చూసి లేచి వెళ్ళిపోబోతూ ఉంటే, ఆగు దేవా, నేనొచ్చింది నీతో మాట్లాడడానికి, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటుంటే ఇక దేవా అయితే, చూడు నాకు నీతో మాట్లాడాలని లేదు, నువ్వు నిజంగానే నా భార్యగా కావాలి అనుకుంటే నిన్ను దగ్గరుండి జాగ్రత్తగా చూసుకుని ఉండేవాణ్ణి, కానీ అలా చేయకుండా నిన్ను వదిలేసి వచ్చాను అంటే నువ్వు నాకక్కర్లేదని అర్థం. అది అర్థం చేసుకోకుండా ఇలా ఇంటికొచ్చి నన్ను ఇబ్బంది పెట్టడం నాకు ఏమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి ఇంకా దేవా అయితే చాలా ఆవేశంగా అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే మిథున దేవా చేతిని పట్టుకుని, ఏంటి నేనంటే నీకు ఇష్టం లేదా, నేను అక్కర్లేదని నన్ను అక్కడ వదిలిపెట్టి వచ్చేసావా, ఏది నా కళ్ళల్లోకి చూసి చెప్పు అని అంటుంటే, చూడు మిథున, నన్ను అనవసరంగా ఇబ్బంది పెట్టద్దు, నాకు నువ్వంటే ఇష్టం లేదు, ఇష్టం లేదు, ఇష్టం లేదు అని చెప్పి ఇక దేవా అయితే గట్టిగా అరిచి అక్కడి నుంచి బయటికి వెళ్తాడు. ఇక మిథున అయితే దేవ మాటలకి చాలా బాధపడుతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా సత్యమూర్తి మిథున దగ్గరకొచ్చి, అమ్మా మిథున, ఇప్పుడు నీకు బాగానే ఉందా అని అంటుంటే, నాకు బాగానే ఉంది మావయ్య గారు, కానీ ఆయన అని అంటుంటే ఇంకా సత్యమూర్తి, చూడమ్మా, వాడు మారడు, వాడు ఎప్పటికీ కూడా అలా రౌడీగానే మిగిలిపోతాడు. వాడి కోసం ఆలోచించి నీ జీవితాన్ని పాడు చేసుకోవద్దు. అక్కడ నీకోసం నీ కుటుంబం ఎదురు చూస్తుంది, వెళ్ళమ్మా వెళ్ళు అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే మిథునని తీసుకుని హాల్లోకైతే వస్తాడు. అప్పటికే హరివర్ధన్ కుటుంబం మిథున కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కసారిగా హరివర్ధన్ కుటుంబాన్ని చూసిన మిథున, నానా మీరేంటిక్కడ అని అడుగుతుంటే, నీకోసమే వచ్చాను, దేవ ఫోన్ చేశాడు నిన్ను తీసుకెళ్ళమని. రామ్మా, ఇష్టం లేని వాళ్ళ కోసం ఇక్కడే ఉండి బాధపడే కంటే అక్కడ నీకోసం ఎదురు చూసేవాళ్ళం చాలామంది ఉన్నారు, పదమ్మా మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంకా హరివర్ధనైతే మిథునతో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇంతలో అనుకోకుండా దేవాకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్తో దేవా చాలా ఆవేశంగా ఇంకా బయలుదేరతాడు. ఇంకా దేవా అయితే అక్కడికి వెళ్ళేసరికి దేవా మనుషులు మిథునని షూట్ చేసిన ఆ గన్ షూటర్ని పట్టుకుంటారు. ఒక్కసారిగా వాణ్ణి చూసిన దేవా ఆవేశంగా, రేయ్ నువ్వేనా నా మిథునని షూట్ చేసింది, నిన్నీరోజు చంపేస్తాను అని చెప్పి ఇక దేవా అయితే అతన్ని చితక్కొడతాడు. ఇక అతనైతే దేవా నుంచి తప్పించుకొని అక్కడి నుంచి పరుగులు తీస్తుంటే దేవ మాత్రం అతన్ని ఒక సింహాన్ని వేటాడే వేటగాళ్లాగా వాడి వెంట పరిగెత్తి వాణ్ణి పట్టుకుంటాడు. రేయ్ మర్యాదగా చెప్పు, నా మిథునని ఎందుకు షూట్ చేసావు, చెప్తావా లేదా, ఎవరు ఇదంతా చేయించారు చెప్పు అని చెప్పి వాడినైతే బాగా కొట్టి పక్కన ఉన్న ఒక పెద్ద బండరాయిని వాడి నెత్తిన వేయబోతాడు. ఇక వాడైతే వద్దు, నన్నేం చేయొద్దు, చెప్తాను చెప్తాను అని చెప్పి ఇక అతనైతే దేవాకి జరిగిందంతా చెప్తాడు. చూడండి, అసలు నిజానికి నేను షూట్ చేసింది మిథున గారిని కాదు మిమ్మల్ని, కానీ బుల్లెట్ గురి తప్పి ఆవిడికి తగిలింది, మిమ్మల్ని చంపడానికి వచ్చాను అని చెప్పి ఇక ఆ గన్ షూటర్ అయితే దేవాతో చెప్పడంతో ఒక్కసారిగా దేవా, ఏంటి నన్ను చంపడానికి వచ్చావా, నన్ను చంపమని ఎవరు చెప్పారు, చెప్తావా లేదా, చెప్పకపోతే ఇక్కడికిక్కడే చస్తావని చెప్పి రాయిని ఇంకాస్త పైకి లేపుతాడు. ఇంకా వెంటనే అతను, వద్దొద్దు, నన్నేం చెయ్యొద్దు, చెప్తాను, మిమ్మల్ని చంపమని డబ్బిచ్చింది ఆదిత్యనే మిమ్మల్ని చంపమన్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా దేవా అయితే షాక్ అయిపోతాడు. ఇక అతన్ని పట్టుకుని ఇంటికైతే బయలుదేరతాడు. అప్పటికే మిథున అయితే దేవాని వదిలిపెట్టి నేనెక్కడికి రాను. అయినా పెళ్ళైన అమ్మాయి అత్తవారింట్లో ఉండాలి, కానీ పుట్టింట్లో కాదు. ప్లీజ్ నాన్న, ఇక్కడి నుంచి వెళ్ళండి అని అంటుంటే ఇక హరివర్ధన్, ఎక్కడికి వెళ్ళాలమ్మా, ఎక్కడికి వెళ్ళాలి చెప్పు. చూడు, నువ్వు దేవాతో కలిసి ఉండాలని ఆశపడుతున్నావు, కానీ అతను నీతో కలిసి ఉండాలని, నీతో జీవితాన్ని పంచుకోవాలని అనుకోవట్లేదు. అందుకే కదా అట్లాంటి పరిస్థితుల్లో నిన్ను వదిలిపెట్టి వచ్చేసింది. అట్లాంటి వాడి కోసం నువ్విక్కడికి వచ్చి బాధపడ్డం నాకు ఇష్టం లేదు. రామ్మా, మన ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇక హరివర్ధనైతే మిథున చెయ్యి పట్టుకుని బయటికి వెళ్ళబోతుంటే ఇక ఇంతలో అక్కడికి ఆదిత్య వస్తాడు. ఆదిత్య, మామయ్య, ఏంటి మామయ్య అసలు మీరు ఏం చేస్తున్నారు? ఆ దేవగడి వల్ల మిథునకి ఎంత పెద్ద ప్రమాదం జరిగింది. మరి మళ్ళీ మీరు మిథునని ఇక్కడికి పంపించడమేంటి? ఈ విషయం తెలియగానే చాలా అంటే చాలా భయం వేసింది. అలాగే చాలా కోపంగా వచ్చింది కూడా. మిథునకి ఏదో ఒకటి నచ్చ చెప్పి తీసుకెళ్లాలని నేను కూడా ఇక్కడికి వచ్చాను. మిథున, చూడు మిథున, నువ్వు చేస్తుంది తప్పు. వాడి వల్ల నీ ప్రాణాలే పోయేవి. నీకు ఏదన్నా జరగరాంది జరిగితే మేమందరం ఏమైపోయేవాళ్ళం చెప్పు. పద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. వాడికి నువ్వంటే ఇష్టం లేదు. వాడికి అనుక్షణం ప్రాణహాని ఉంది. వాడి మీద కోపంతో ఉన్న శత్రువులు నిన్ను అలాగే ఈ కుటుంబాన్ని ఏదైనా చేస్తారు. పద పద మిథున అని చెప్పి ఇక ఆదిత్య కూడా మిథునని అక్కడి నుంచి తీసుకెళ్లాలని ప్రయత్నిస్తూ ఉంటే ఇంతలో దేవా ఆ రౌడీని తీసుకుని అక్కడికైతే వస్తాడు. ఒక్కసారిగా దేవాతో వస్తున్న అతన్ని చూసి ఆదిత్య షాక్ అయిపోతాడు. ఇక అతన్ని తీసుకొచ్చి దేవా అయితే హరివర్ధన్ కాళ్ళ మీద పడేస్తాడు. ఒక్కసారిగా హరివర్ధన్ ఎవడు వీడు అన్నట్టుగా చూస్తూ ఉంటే, సార్ మిథున మీద గన్ షూట్ చేసింది వీడే వీడే సార్ అని చెప్పడంతో ఇక వెంటనే హరివర్ధన్ చాలా కోపంగా అతన్ని పట్టుకుని కొడుతూ ఉంటాడు. రేయ్ ఎందుకు చేశావు అని అంటుంటే ఇంకా దేవా, ఇది చేసింది వాడు కాదు సార్, వాడికి డబ్బులిచ్చి చేయించారు కొంతమంది అని చెప్పడంతో, ఏంటి వీడికి డబ్బులిచ్చి చేయించారా? చెప్పాను కదా, నీకున్న శత్రువులు నా కూతురు మీద అటాక్ చేశారని అని అంటుంటే, సార్ ఇది నా శత్రువులు చేసిన పని కాదు సార్, మిథున మీద ఉన్న ప్రేమతో చేసిన అటాక్ అని చెప్పడంతో ఒక్కసారిగా ఆదిత్య కంగారు పడిపోతాడు. అలాగే దేవ మాటలకి ఇక మిథున అలాగే హరివర్ధన్ కూడా షాక్ అవుతారు. ఇక దేవ అయితే జరిగిందంతా హరివర్ధన్కి చెబుతూ ఉంటే ఒక్కసారిగా హరివర్ధన్ కోపంతో రగిలిపోతాడు. ఇక రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. విడిపోతారు అనుకున్న దేవ మిథునులిద్దరూ తిరిగి మళ్ళీ ఎవరు కలపపోతున్నారు? అలాగే వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఆ ప్రేమ మరింత బలపడబోతుందా? ఇక విడదీయాలనుకున్న ఆదిత్యకి దేవా ఎలా బుద్ధి చెప్పబోతున్నాడు? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో.